పోపు డబ్బాలో ఆవాలు లేని ఇల్లంటే పోపు డబ్బా అంటే ఉండదు. మరి అందరిళ్లలో ఉన్న ఆవాలు పండటానికి ఆవ చెట్లు, దానికి వచ్చే ఆకులు, మస్టర్డ్ గ్రీన్స్ అంటారు ఆవ ఆకులు. ఈ ఆవ ఆకు కూర వండుకు తింటారని చాలామందికి తెలియదు. పూర్వం రోజుల్లో ఆవాకును బాగా వండుకునేవారు. ఇప్పటికీ సిటీస్లో కొంత ఆవాకును అమ్ముతూ ఉంటారు. మరి అలాంటి ఆవ ఆకు అద్భుతంగా ఉపయోగపడుతుంది. మరి మగవారికి ప్రపంచంలో ఎక్కువ వచ్చే క్యాన్సర్ లంగ్ క్యాన్సర్, దాన్ని తగ్గించడానికి, కాలన్ క్యాన్సర్ ఇప్పుడు ఎక్కువగా ప్రేగుల క్యాన్సర్ ఉంది, దాన్ని తగ్గించడానికి స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే కంప్లీట్గా తొలగించేసేయడానికి అద్భుతంగా ఉపయోగపడే ఆవాకు యొక్క ఆరోగ్య రహస్యాలు, అందులో ఉండే పోషకాలు, దాన్ని ఎలా మీరు ఇంట్లో పండించుకుని తయారు చేసుకు తినొచ్చో ఈరోజు క్లియర్గా దాని మీద అవగాహన కలిగించబోతున్నాను. ఆవ కూర, ఈ మస్టర్డ్ గ్రీన్స్ ఆవ ఆకు కూర మనం తీసుకుంటే 100 గ్రాములు అందులో ఉండే పోషకాలు, 100 గ్రాముల ఆవ కూర తీసుకుంటే 90 గ్రాములు నీటి శాతమే ఉంటుంది. ఇందులో శక్తి అనేది ఎనర్జీ 27 క్యాలరీలు, అన్ని ఆకుకూరలాగా కంటే కూడా ఇంకా తక్కువ శక్తి ఉంది. ఇందులో ఉండే carbohydrates 4 grams, protein 3 grams, fat 0.4 grams అంటే లేనట్లెక్కే, ఫైబర్ 5 గ్రామ్స్. ఇక ముఖ్యమైన 2 పోషకాలు విటమిన్ సి 70 మిల్లీగ్రాములు, చాలా ఎక్కువ ఉంది విటమిన్ సి ఇందులో. కాల్షియం 115 మిల్లీగ్రాములు. ఇక ఇవి ముఖ్యంగా, ఇతరవన్నీ కొద్ది కొద్దిగా ఉన్నాయి. అసలే 2 విషయాలు ఇక్కడ చెప్పాలి. పొయ్యి మీద పెట్టి ఏది ఆకుకూరను వండుకున్నా, ఏ పదార్థాన్ని వేడి చేసినా అందులో విటమిన్ సి తగ్గిపోతుంది, బాగా నశిస్తుందని, పూర్తిగా నశిస్తుందని మనకు తెలుసు. కానీ ఆవాకులో ఉండే స్పెషాలిటీ ఏమిటంటే ఇది వండిన 40% వరకు విటమిన్ సి మనకు లభిస్తుందన్నమాట. ఇప్పుడు వీళ్ళు ప్రత్యేకంగా సైంటిస్టులు దీని మీద పరిశోధన చేశారు. దీన్ని వండి ఆకులో ఉండే నీటిని కూడా వార్చేసి మరి ఆ మిగిలిన ఆకుకూరని సైంటిఫిక్గా స్టడీ చేసి చెప్తే 70 గ్రాముల విటమిన్ సి ఫ్రెష్ ఆకులో ఉంటే వండేసరికి కూడా ఇందులో 25 మిల్లీగ్రాముల విటమిన్ సి మిగిలింది. ఇందులో ఇది వేడి చేసినా నశించట్లేదు, ఎక్కువగా కొంతే తగ్గుతున్నది, ఎక్కువ భాగం కూడా మిగులుతున్నది అని కనిపెట్టారనమాట. మనకి 50 మిల్లీగ్రాముల విటమిన్ సి సరిపోతుంది. అసలు ఇంత ఆవకూర తింటే బాడీకి కావాల్సిన విటమిన్ సి శుభ్రంగా ఒక రోజుకు పుష్కలంగా వెళ్ళిపోతుంది. మరి ఇది ఒక బెనిఫిట్ ఇందులో ఉంది. కాల్షియం పాలల్లో ఎంత ఉంటుందో, 100 గ్రాములు ఆవు పాలు చిక్కటివి నీళ్లు కలిపిన గేదె పాలు ఎంత ఉందో సేమ్ ఆవాకులో అంత కాల్షియం ఉందన్నమాట. ఇక అన్నిటికంటే స్పెషాలిటీ ఇందులో ఉన్నది యాంటీ క్యాన్సర్ ఆకుగా కూడా చెప్పుకోవచ్చు. ఎలా అంటే హెరిడిటరీగా క్యాన్సర్ హిస్టరీ ఉన్నవారికి మామూలు కణాల్లో డిఎన్ఏలో డ్యామేజ్ జరిగి ఆ కణాలు క్యాన్సర్ కణాలుగా మారతాయి. అలాంటప్పుడు ఈ ఆకు తిన్నట్టం ద్వారా ఈ డిఎన్ఏని రిపేర్ చేసి మంచి కణం క్యాన్సర్ కణంగా మారకుండా ఇది ప్రొటెక్ట్ చేస్తున్నది అని స్పెషల్గా నిరూపించారు. అలాగే ఈ ఆవ ఆకులో గ్లూకోసైనోలేట్స్ అనే స్పెషల్ కెమికల్ కాంపౌండ్స్ ఉన్నాయన్నమాట. ఇవి ఎక్కువ మొత్తంలో ఉండటం వల్ల ఇవేం చేస్తున్నాయంటే లంగ్ క్యాన్సర్ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు కంప్లీట్గా నిర్మూలించేస్తున్నదని సైంటిఫిక్గా నిరూపించారు వీళ్ళు. అంటే first stage, second stage cancer starting స్టేజ్లో ఉందంటారు కదా, ఆ రకంగా ఉన్న లంగ్ క్యాన్సర్కి అద్భుతంగా ఇది ఉపయోగపడుతున్నదట. ప్రపంచవ్యాప్తంగా మగవారిని ఇబ్బంది పెట్టే మొట్టమొదటి క్యాన్సర్ లంగ్ క్యాన్సర్ అండి. ఆడవారికైతే బ్రెస్ట్ క్యాన్సర్. ఈ లంగ్ క్యాన్సర్ వారికి ఇది నెంబర్ 1 అని చెప్పొచ్చు. ఇక అలాగే నెంబర్ 2గా కోలన్ క్యాన్సర్ ఎక్కువ భాగం ప్రపంచంలో ఇబ్బంది పెడుతుంది ఇప్పుడు.
ప్రేగులకు సంబంధించిన క్యాన్సర్, స్టార్టింగ్ స్టేజ్లో ప్రేగుల క్యాన్సర్ ఉన్నవారికి, ముఖ్యంగా కోలన్ క్యాన్సర్ ఉన్నవారికి, మలంప్రే క్యాన్సర్ వారికి ఇది కంప్లీట్గా నిర్మూలించేస్తున్నది ఈ ఆకు కనుక వాడితే అని సైంటిఫిక్గా నిరూపించిన వారు 2016లో మణిపాల్ యూనివర్సిటీ వారు మరియు చుంగ్బక్ నేషనల్ యూనివర్సిటీ కొరియా వారు. ఇది క్యాన్సర్ మీద పోరాటానికి అద్భుతంగా ఉపయోగపడుతున్నది. మరి ఇందులో ఉండే కెమికల్ కాంపౌండ్స్, యాంటీ ఆక్సిడెంట్ చాలా ఎక్కువ ఉంటాయి. ఈ ఆవ ఆకు అనేది లైట్గా పెప్పర్లాగా చిరు చేదుగా అట్లా ఉంటుందన్నమాట. అందుకని అసలు ఉప్పు లేని లోటు కూడా తెలియదండి ఆవాకు వేసి కనుక వంటలు చేసుకుంటే. చాలా పుల్కాల్లో వేసుకున్న, ఆవకూర పప్పులో వేసి వండుకున్న, ఆవాకుని విడిగా వండుకున్న మరి చాలా చాలా ఇబ్బంది లేని విధంగా ఉంటుంది. మెంతికూర తింటుంటే చూడండి ఎట్లా స్పెషల్ టేస్ట్ ఉంటుంది, ఉప్పు లేని లోటు అసలు తెలియదు. దీనికి ఆ గుణం ఉంటుందన్నమాట. మరి అలాంటి ఆవకూరని మీరు మార్కెట్లో ఇప్పుడు చూద్దామంటే ఎప్పుడు పడితే అప్పుడు దొరకదు, అన్ని చోట్ల ఉండదు. కొన్ని చోట్ల మాత్రం స్పెషల్గా నార్త్లో ఎక్కువ వాడతారు ఆవకూరని, మన వాళ్ళు అస్సలు వాడుకోరు. మీ అందరికీ ఒక సొల్యూషన్ నేను చెప్తాను. అందరిళ్ళల్లో ఆవాలు ఉన్నాయి, కానీ నూనె తీసేసిన ఆవాలు ఉంటే అవి